వాళ్ళు చెచెన్ రెబల్స్ అని వాడారు. చెచెన్ రెబల్స్ అంటే టెర్రరిస్టులు అనమాట వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగుంటాయి అన్నమాట.
హ్మ్. భారతదేశ పౌరులు ఈ సందర్భంలో భయపడాల్సిన పరిస్థితి ఏమన్నా ఉందా సార్? లేదు అప్రమత్తంగానే ఉన్నాం రాష్ట్రాలు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అని అనుకోవచ్చా?
సరిహద్దుల్లో భయపడాలి, ఎందుకంటే ఏ క్షణంలో ఎటు నుంచి ఏది పడుతుందో తెలియదు, జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మిగతా ప్రాంతాల్లో భయపడాల్సిన అవసరం లేదు, కాకపోతే ఒక్క దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. మన మధ్యలో విష పురుగులు ఉంటాయి, వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అవును. మెయిన్ అది. అంటే వాటిని కూడా ఏరి పారేయలేరా ఇదే సందర్భంలో?
<laughs> జనాలు ఏరేయాలి, సైన్యం వచ్చి ఏరలేదు కదా అది.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా ఆ థ్రెట్ అయితే ఉంటది.
చూడాలి, ప్రజెంట్ అయితే కంట్రోల్లోనే ఉంది.
భయపడతారు. జనం అయితే భయపడతారు. హ్మ్.
ఇది ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ ఆ శక్తులు బయటకు వస్తాయి. యాక్చువల్గా నిన్న ఐఎస్ఐ స్లీపర్ సెల్స్ నందని రోడ్డు మీదకి వచ్చేమంది.
హ్మ్. హ్మ్.
జమ్మూలో జరిగిన పేలుడు స్లీపర్ సెల్లు చేసిందేనట.
హ్మ్.
దేశవ్యాప్తంగా మిగతా చోట్ల ధైర్యం చేయలేదు.
హ్మ్. హ్మ్.
చేశారు అంటే గనక అప్పుడు దేశంలో మొత్తం అందరూ కొడతారు. ఇక
మొన్న జరిగిన రష్యా తరహాలో ఏమన్నా ఇప్పుడు ఇది కంటిన్యూ అవుతదా సార్ ఎక్కువ రోజులు? అంత ఏముండదా?
అంటే రష్యాతో ఉక్రెయిన్ గొడవకి కారణం ఏంటంటే ఉక్రెయిన్ వెనకాల యూరప్ సమాజం మొత్తం ఉంది, యూరప్ దేశాలన్నీ ఉన్నాయి.
ఆ! అవును. అవును.
లక్షల లక్షల కోట్ల రూపాయలు పోసారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన వెనకాల, పాకిస్తాన్ వెనకాల వాళ్ళు ఎవరు లేరు.
ఓకే. హ్మ్.
చైనా, టర్కీ లాంటి వాళ్ళు ఊరకనే మౌఖిక మద్దతు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
భలేవాడి పాకిస్తాన్ వెనకాల మేము ఉంటాం, కాకపోతే భారత్తో గొడవలు పెట్టుకోబాకని చెప్తుంటుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ స్థాయి ఎస్కలేషన్ ఉండదు, ఇది
హుహు. హ్మ్. ఎక్కువ రోజులైతే ఉండదు.
ఉండదు.
ఎక్కువ రోజులు కొనసాగించే ఆలోచన కూడా భారత్ కూడా ఉండదేమో.